Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి ఎస్పీ సూర్యని మీట్ అవ్వడానికి బయలుదేరుతుంది. భూమి ఎస్పీ సూర్యని కలిసి, సార్ మీరు నమ్ముతున్నదంతా నిజం కాదు. అపూర్వ ఎన్ని కుట్రలు చేసిందో, మంచితనంగా ముసుగు వేసుకుని లోపల ఎంతమంది ప్రాణాలు తీసిందో మీకు తెలియదు సార్. చాలా విషయాల్లో మా అమ్మ చావు కానీ, డ్రైవర్ నాగరాజు చనిపోవడం కానీ, తర్వాత ఇప్పుడు మా కృష్ణప్రసాద్ మావయ్య చనిపోవడం కానీ, దీనంతటికీ కారణం అపూర్వనే సార్. కానీ మీరెందుకు ఆవిని నమ్ముతున్నారు, మమ్మల్ని నమ్మటం లేదు అని అంటుంది భూమి. చూడండి భూమి, పాడిన పాటే ఎన్నిసార్లు పాడతారు? మీ దగ్గర ఆధారాలు ఉంటే చెప్పండి, అప్పుడు నమ్ముతాను. నేను చట్టం ఒక్కటే, సాక్ష్యాలు కళ్ళతో చూసేంత వరకు నా చెవులకి ఏదీ వినిపించదు అని అంటాడు ఎస్పీ సూర్య. సరే సార్, సాక్ష్యాన్ని నేను చూపిస్తాను, కానీ కొద్ది రోజులు టైం ఇవ్వండి. మీరు ఆ అపూర్వకి సహాయం చేయకుండా ఉంటే చాలు సార్. మీరు కావాలని ఆ అపూర్వకి సపోర్ట్ చేయకండి సార్ అని అంటారు. ఇంకా ఎస్పీ సూర్య ఆలోచనలో పడతారు. పని మనిషి రత్నం చెప్పిన మాటల్ని పట్టుకుని మీరు మా మావయ్యని దోషి అని ముద్ర వేశారే, అదే పని మనిషి రత్నంకి అపూర్వకి ఏదైనా కాంటాక్ట్ ఉందేమో కనుక్కోండి. ఒకసారి కాల్ డేటాస్ తీయించి అపూర్వ ఎన్నిసార్లు పని మనిషి రత్నంతో మాట్లాడిందో మాట్లాడలేదో కలిసిందో తెలుసుకోండి సార్, అప్పుడు నిజాలు బయటపడతాయి అని భూమి అంటుంది. ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు ఎస్పీ సూర్య. అప్పుడే కరెక్ట్గా భూమికి ఫోన్ కాల్ వస్తుంది. పూరి ఏడుస్తూ భూమికి ఫోన్ చేస్తుంది. హలో పూరి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది భూమి. పూరి జరిగింది చెప్తుంది. ఫ్లాష్ బ్యాక్లో అపూర్వ చెప్పిన మాటలు నిజమా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు శారద వాళ్ళ ఇంటికి వస్తారు. శారద నార్మల్గా ఉండడం చూస్తారు. చూడమ్మా శారద, నువ్వు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో నాకు తెలీదు, కానీ భర్త చనిపోయిన తర్వాత తాళి కట్టిన భార్య ఇలా ఉండడం మన ఆచార సాంప్రదాయాల ప్రకారం కరెక్ట్ కాదమ్మా. మీరాకి ఎలా అయితే శాస్త్రోక్తంగా అన్నీ జరిపించామో నువ్వు కూడా అలాగే నీ తాళిని తీసేయాలి అని శారదకి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు చెప్తారు. ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. అయ్యో, ఆయన బ్రతికే ఉన్నారని నేను చెప్పలేను, భూమి చెప్పొద్దని మాట తీసుకుంది, ఈవిడేమో అత్తయ్య గారికి తెలియక ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి? ఆ అత్తయ్య గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి, నేను ఈ తాళిని తీయాలనుకోవటం లేదు అని అంటుంది శారద. ఏంటమ్మా శారద, ఎందుకు ఇలా తప్పుగా మాట్లాడుతున్నావు? నా మాట వినమ్మా, ఆచారాన్ని మనం కాపాడుకోవాలమ్మా అని ఇంకా శారదని అలా లాన్లోకి తీసుకువచ్చి మీరాకి ఎలా అయితే అన్నీ జరిపిస్తూ ఉంటారో శారదకి కూడా అలాగే జరిపించాలి అనుకుంటారు. శారద మెడలో తాళి కరెక్ట్గా తీయబోతుంటే ఆగండి అని గగన్ గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఇటువైపు భూమి పాపం హుటాహుటిన ఇంటికి బయలుదేరుతుంది. వెంటనే గగన్ అలా ఇంకా చూస్తూ ఉంటే శారద పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది.
ఏం చేస్తున్నారు మీరు? హా, what damn it are you doing? అసలు ఏంటిదంతా అని అడుగుతాడు గగన్. చూడు బాబు, ఇది సాంప్రదాయం అని అంటారు కేపీ వాళ్ళ అమ్మగారు. ఏంటి నాన్నమ్మ, ఏంటి సాంప్రదాయం, ఏంటి ఆచారం? నిజంగా మీ సాంప్రదాయం ఏం మాట్లాడుతుంది? మా అమ్మని పాతికేళ్ల క్రితం నడి రోడ్డు మీద మమ్మల్ని వదిలేసి మరొక ఆడదాని మెడలో తాళి కట్టి ముగ్గురు పిల్లలకి జన్మనిచ్చిన అతను మమ్మల్ని కనీసం ఒక్కరోజు కూడా పట్టించుకోకుండా, మేము బ్రతికున్నామో చచ్చామో ఆలోచించకుండా మమ్మల్ని గాలికి వదిలేసిన అతను చనిపోతే మా అమ్మకి మీరు ఇలా చేస్తారా అని అడుగుతాడు గగన్. చూడు నాన్న గగన్, నీ మనసులో ఉన్న ఆవేదనని నేను అర్థం చేసుకోగలను నాన్న. కానీ భర్త చనిపోయాక భార్య ఇలా పుణ్యస్త్రీగా ఉండకూడదు అని అంటుంది కేపీ వాళ్ళ అమ్మ. అవునా, ఉండకూడదా? అలా అయితే ఆయన ఇంకొక పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు మీ అబ్బాయి మా అమ్మకి అన్యాయం చేసి వేరొకరి మెడలో తాళి కట్టినప్పుడు మీరెక్కడికి వెళ్ళారు? మీ ఆచారం ఏమైంది? మీ సాంప్రదాయం ఏమైంది? మీ గొంతు ఏమైంది? ఎందుకు మూగబోయింది? ఎందుకు ఎందుకు నాన్నమ్మా? ఎందుకంటే మా దగ్గర లేని డబ్బు ఆ శరత్చంద్ర చెల్లెల దగ్గర ఉంది కాబట్టి, మా దగ్గర లేని ఆస్తి ఐశ్వర్యం వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి, నువ్వు నీ కొడుకు ఇద్దరు కలిసి మేము ఏమైపోతామో కూడా ఆలోచించకుండా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. నాన్నమ్మ, ఈ విషయంలో నీకు మాట్లాడే హక్కు లేదు. నువ్వు పెద్దదానివి కాబట్టి, వయసులో గౌరవం ఇవ్వాలి కాబట్టి నేను ఇంత గౌరవంగా నీకు చెప్తున్నాను పెద్ద నాన్నమ్మ. కానీ ఒకటి, నువ్వు కూడా మాకు చాలా అన్యాయం చేశావు. నీ కొడుకుని కొట్టి తిట్టి మందలించాల్సిన నువ్వే నీ కొడుకు వెనకాల వెళ్ళి ఆ శరత్చంద్ర ఇంట్లో ఇన్నేళ్ళు వాళ్ళ దగ్గరే ఉంటున్నావు. దీనికి కారణం ఏంటి? డబ్బు. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను, అన్నేళ్ల క్రితం వదిలేసిన ఆయన మా అమ్మకి భర్తే కాదు, ఆయన ఎక్కడున్నా ఎలా ఉన్నా ఉన్నా ఎక్కడికి వెళ్ళిపోయినా పోయినా మాకు అవసరం లేదు. మా అమ్మ జీవితాంతం పుణ్యస్త్రీగానే ఉంటుంది అని గగన్ చెప్తాడు. ఒక్కసారిగా పాపం శారద కన్నీళ్లతో గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకొక్కరైనా ఒక్కరైనా మళ్ళీ మా అమ్మ జోలికి వచ్చారో నేను కనీసం ఎవరు ఏంటని కూడా ఆలోచించను, చంపేస్తాను అని గట్టిగా చెప్పి శారదని లోపలికి తీసుకువెళ్ళిపోతాడు గగన్. ఇంకా వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతారు. కేపీ వాళ్ళ అమ్మగారు కూడా అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతారు. పాపం శారద నాన్న గగన్ అని గగన్ని హక్ చేసుకుంటుంది. శారద ఒళ్ళో తల పెట్టుకొని గగన్, అమ్మా ఎందుకమ్మా ఎందుకు నోరు తెరిచి ఏమీ మాట్లాడలేకపోతున్నావు? ఒక్కసారైనా జీవితంలో ఎదిరించడం నేర్చుకోమ్మా, వాళ్ళు చేస్తుంది అన్యాయం అన్నప్పుడు గొంతెత్తి మాట్లాడమ్మా అని అంటాడు గగన్. నాన్న గగన్, నాకేదైనా అయితే చూసుకోవడానికి నువ్వున్నావు కదరా అని అంటుంది శారద. పాపం గగన్కి కళ్ళ నిండా కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. కరెక్ట్గా అప్పుడే భూమి ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి చూసేసరికి శారద ఒళ్ళో నిద్రపోతున్న గగన్ని శారదని చూసి గగన్ ఆపాడని గుర్తు చేసుకుంటుంది, అర్థం చేసుకుంటుంది భూమి. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. అలా గగన్ తన రూమ్లోకి వెళ్ళగానే భూమి గగన్ని వెళ్ళి హక్ చేసుకుంటుంది. Thank you బావా, thank you so much. నువ్వివాళ ఎంత మంచి పని చేశావో నీకు తెలియదు బావా అని అంటుంది భూమి. వదులు నన్ను, అయినా ఇది మా అమ్మ కోసం చేశాను. మా అమ్మ జోలికి ఎవరైనా వస్తే నేను ఊరుకునేదే లేదు, ప్రాణాలైనా తీస్తాను అని అంటాడు గగన్. నాకు తెలుసు బావా, నాకు తెలుసు, నువ్వు అత్తయ్య విషయంలో ఎంత దూరమైనా వెళ్తావని నాకు తెలుసు బావా అని పాపం హ్యాపీగా ఫీల్ అయ్యి అలా శారద దగ్గరికి వెళ్తుంది భూమి. ఇంకా శారద పాపం మామూలుగా తన చీర అదంతా కట్టుకొని నార్మల్గా ఉంటుంది. అత్తయ్య, బావ ఈ కార్యక్రమాన్ని ఆపి నిజంగా మంచి పని చేశాడు, లేకపోతే కృష్ణప్రసాద్ మావయ్య బ్రతికే ఉన్నారు కదా అని అంటుంది. అవునమ్మా, ఆఖరి క్షణంలో గగన్ వచ్చాడు కాబట్టే సరిపోయింది. ఒకసారి నాకు ఆయన్ని చూడాలనిపిస్తుందమ్మా భూమి అని అంటారు. వద్దత్తయ్య, ఇప్పుడు మనం వెళ్తే ఎవరైనా చూడొచ్చు, వాళ్ళ ప్రాణానికి ప్రమాదం వస్తుంది. వద్దత్తయ్య, మావయ్య ఇప్పుడు స్పృహలోకి రాలేదు కదా, వచ్చాక చూడ్డానికి వెళ్దాం, ఇంకొద్ది రోజులు ఓపిక పట్టండి అత్తయ్య అని అంటుంది భూమి. సరే అమ్మా, ఆ దేవుణ్ణి కోరుకుంటాను, ఆయన త్వరగా స్పృహలోండి బయటికి రావాలని దేవుణ్ణి ఆరాధిస్తాను అని పాపం శారద అంటారు. ఇది ఇలా ఉండగా ఎస్పీ సూర్య తన పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. భూమి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆ పనిమనిషి రత్నానికి అపూర్వకి ఏదైనా కనెక్షన్ ఉందేమో, సంబంధం ఉందేమో, వాళ్ళ కాల్ రికార్డ్స్ అవన్నీ మీరు చెక్ చేయకుండా ఎందుకలా నిర్ధారణకి వస్తారు అనే మాట పదే పదే తన మైండ్లో వస్తూ ఉంటుంది ఎస్పీ సూర్యకి. నిజమే, నేను మా అన్నయ్యని చంపింది ఆ కేపీనేనని కేపీపై చాలా ఆవేశాన్ని చూపించాను, అదంతా కరెక్టే. కానీ మనం నైంటీ నైన్ పర్సెంట్ కన్ఫర్మిటీ ఉన్న ఆ వన్ పర్సెంట్లో ఎవరైనా ఫెయిల్ అవుతారు కదా. అలా నా విషయంలో నేను ఎక్కడైనా తడబడుతున్నానా, తప్పు చేస్తున్నానా? ఈ విషయంలో నా గెస్ అనేది రాంగ్ అయ్యే ఛాన్స్ ఉందా ఏమో, ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటాను. నిజంగా భూమి చెప్పినట్టు అపూర్వకి రత్నానికి ఏదైనా కనెక్షన్ ఉందేమో, కాల్ డేటా రికార్డ్స్ మొత్తం ఓపెన్ చేస్తాను. వాళ్ళకి ఒక్క కనెక్షన్ ఉన్నా ఖచ్చితంగా నన్ను మిస్లీడ్ చేశారని అర్థం చేసుకుంటాను అని కానిస్టేబుల్ని పిలిపిస్తాడు సూర్య. చూడండి, అపూర్వ గారి call data records last one year నుండి మొత్తం తీయండి, అండ్ రత్నానివి కూడా. రత్నం ఎక్కడెక్కడికి వెళ్ళిందో సీసీటీవీ ఫుటేజెస్లో ట్రేస్ చేసి రత్నం అపూర్వ ఎక్కడైనా మీట్ అయ్యారేమో అన్ని రికార్డ్స్ నాకు ఈవినింగ్ కల్లా నా టేబుల్పై ఉండాలి, గుర్తుపెట్టుకోండి అని అంటాడు ఎస్పీ సూర్య. ఓకే సార్, మేము ఖచ్చితంగా తీసుకొస్తామని కానిస్టేబుల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అపూర్వ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఇంకా అలా ఉంటే అప్పుడే కేపీ వాళ్ళ అమ్మగారు అక్కడికి వస్తారు. ఏంటత్తయ్యా మీరు జరిపించారా అని అడుగుతుంది.
లేదమ్మా, జరిపించలేదు అని అంటారు కేపీ వాళ్ళ అమ్మగారు. ఒక్కసారిగా అపూర్వ అందరూ షాక్ అయిపోతారు. చెర్రీ అలా చూస్తూ ఉంటాడు. అపూర్వ ఏమైంది అని అడుగుతారు శరత్చంద్ర. బావా నీకు ఒక విషయం తెలుసా, మీరా ఎలా ఉందో శారద అలా లేదు బావా. శారద మామూలుగా ఏమీ జరగని దానిలా పుణ్యస్త్రీగానే ఉంది. అందుకే నేను ఈవిడికి చెప్పి పంపిస్తే ఈవిడ అదేమీ చేయకుండా తిరిగి వచ్చింది అని అంటారు. అపూర్వ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా నువ్వేంటి వాళ్ళింటికి పంపించడం ఏంటి? కేపీ భార్య ఆ శారదాని మేమెప్పుడూ ఒప్పుకోలేదు. ఏ మీరా నువ్వు ఒప్పుకుంటావా అని అడుగుతారు శరత్చంద్ర. అంటే అన్నయ్య అని అంటుంది. లేదు, నేను ఎప్పటికీ ఒప్పుకోను కూడా. అలాంటిది వాళ్ళింటికి వెళ్ళి అలాంటివి జరిపించాల్సిన అవసరం మనకేంటి అపూర్వ? నాకు చెప్పకుండా ఇలా చేశావు. మన పరువు మనమే తీసుకున్నట్టయింది. అవమాన భారంతో ఇంటికి తిరిగి వచ్చినట్టయింది. ఇంకొకసారి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు అపూర్వ. ఇంటి లోపలికే స్థానం లేని వాళ్ళకి అలాంటివి జరిపించాల్సిన అవసరం కూడా లేదు. ఆవిడ ఏం చేసుకుంటుందో చేసుకొని, ఇలాంటి విషయాలు తలదూర్చొద్దు అని శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. అయ్యో బావేంటి నన్ను పొగుడతాడనుకుంటే ఇలా అన్నాడు అని ఆలోచనలో పడుతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా ఇంకా భూమి శారదతో కిచెన్లో మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య మీరు మార్నింగ్ టిఫిన్ త్వరగా చేయాలని చెప్పాను, పనంతా మీరే చేస్తారు, మరి టిఫిన్ ఎవరు చేస్తారు అని అడుగుతుంది. మీరు తిన్నాక తింటానమ్మా అని అంటుంది. లేదత్తయ్యా మీరు తింటేనే నేను తింటాను అని శారదకి ప్రేమగా పాపం టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది భూమి. ఇదంతా గగన్ గమనిస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే అలా భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు గగన్. అది ఎప్పుడు ఇలాగే భోజనం చేయాలి, లేదు అన్నారో అని భూమి హ్యాండ్ వాష్ చేసుకొని అలా వచ్చేసరికి గగన్ ఎదురుగా ఉంటాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు, నీకు కూడా టిఫిన్ తినిపించమంటావా అని అంటుంది. లేదు, నీకు ఒక విషయాన్ని గుర్తు చేయడానికి వచ్చాను అని అంటాడు గగన్. ఏంటి బావా మనం హనీమూన్కి ఎక్కడికి వెళ్తావనా అని అంటుంది భూమి. నీ మొహం అది కాదు, నీకింకా మూడు రోజుల గడువు మాత్రమే ఉంది. నువ్వు నేను చెప్పిన ముప్పై రోజుల్లో ఇరవై ఏడు రోజులు అయిపోయాయి. ఇంకొక మూడు రోజుల్లో నువ్వు నా భార్యవి అని నిరూపించుకోలేకపోతే నిన్ను గెంటేస్తానని చెప్పాను కదా, అది అది గుర్తు చేయాలనే ఇక్కడికి వచ్చాను. ఇది లాస్ట్ వార్నింగ్ మాత్రమే, గుర్తుపెట్టుకో భూమి అని గగన్ అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయ్యో ఇప్పుడు ఇదొక టెన్షన్ ఉంది కదా, మర్చిపోయాను అని భూమి కూల్గా ఉంటుంది. అమ్మ భూమి, వాడు చెప్పినట్టు సాక్ష్యాన్ని నువ్వే సంపాదించుకోవాలమ్మా, లేకపోతే నిజంగా పాపం వాడు నిన్ను గెంటేసినా గెంటేస్తాడు అని అంటుంది. అత్తయ్య మీరేమీ కంగారు పడకండి అత్తయ్య, బావా నన్నేమీ గెంటేడు, నేను ఎలా అయినా సాక్ష్యం తీసుకొస్తాను, మీరేం కంగారు పడకండి అని భూమి హ్యాపీగా చెప్తుంది శారదతో. అప్పుడే కరెక్ట్గా భూమికి ఫోన్ కాల్ వస్తుంది. అత్తయ్య హాస్పిటల్ నుండి ఫోన్ కాల్ అత్తయ్య అని అంటుంది. ఏది ఫోన్ లిఫ్ట్ చేయమ్మా అని అంటారు. హలో అని అంటారు. అమ్మా నేను డాక్టర్ని, మీ మావయ్య స్పృహలోకి వచ్చారు భూమి, ఆయన శారద శారద అని కలవరిస్తున్నారు, ఒకసారి మీరు రండి అని అంటారు.
డాక్టర్ గారు ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఫోన్ కట్ చేసి, అత్తయ్య మావయ్య స్పృహలోకి వచ్చారంట, రండి వెళ్దామని చెప్పి హ్యాపీగా భూమి అండ్ శారద ఇద్దరు అలా బయలుదేరుతారనమాట హాస్పిటల్కి. ఇంకా భూమి అండ్ శారద ఇద్దరు హాస్పిటల్కి రీచ్ అవుతారు. అలా కృష్ణప్రసాద్ కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు. శారద అని అంటారు కృష్ణప్రసాద్. ఏవండి ఏవండి మీకు మీకంతా బాగానే ఉంది కదా అని పాపం శారద చాలా బాధపడుతూ ఉంటుంది. శారద నన్ను నన్ను కాపాడి నన్ను తీసుకొచ్చినందుకు చాలా thanks Sharada అని అంటారు. అయ్యో మావయ్య మీరేమీ బాధపడకండి మావయ్య, మీరు నిర్దోషని నేను ఎలా అయినా నిరూపిస్తాను మావయ్య అని అంటుంది భూమి. అమ్మ భూమి, నాకు శోభ అమ్మకి నిజంగా రక్త సంబంధం ఉండకపోవచ్చు, నిజంగా నేను ఆవిడికి తోడ పుట్టిన అన్నయ్యని అవ్వకపోవచ్చు, కానీ ఏ జన్మ బంధమో నువ్వు నాకు మేనకోడలిగా కోడలిగా దొరకడం నా అదృష్టం అమ్మ, నిజంగా నా అదృష్టం. ఏదో జన్మలో పుణ్యం చేసుకుంటేనే నీలాంటి మేనకోడలు నాకుంటుంది అని కృష్ణప్రసాద్ అంటారు. మావయ్య మీరు కన్నీళ్ళు పెట్టుకోకండి, మీరు హ్యాపీగా రెస్ట్ తీసుకోవాల్సిన టైం ఇది, కాబట్టి ఇంటికి వెళ్దాం రండి అని అంటుంది. భూమి మన ఇంటికా అని అంటారు. అవునత్తయ్యా, ఇప్పుడు మావయ్యని మన ఇంట్లో దాచడం కంటే సేఫ్ ఇంకెక్కడా లేదు. కాకపోతే ఈ విషయం మనం తనతో చెప్పకూడదంతే, గగన్ బావకి తెలియకుండా మేనేజ్ చేయాలి, అలా నేను చూసుకుంటాను, మీరేమి కంగారు పడకండి రండత్తయ్య అని చెప్పి ఇంక పాపం తీసుకువెళ్తూ ఉంటుంది. అలా భూమి కృష్ణప్రసాద్ని అండ్ శారదని. కరెక్ట్గా అప్పుడే గగన్ అయ్యో ఇంపార్టెంట్ ఫైల్ మర్చిపోయానే అని ఇంటికి వస్తాడు. అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటాడు. ఎక్కడ శారద కనిపించదు. ఇదేంటి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉందా కదా, ఎక్కడికి వెళ్ళిందని చూసేసరికి అలా కారులో నుండి భూమి కృష్ణప్రసాద్ని తీసుకురావడం చూస్తాడు గగన్. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. భూమి అని అంటాడు. ఒక్కసారిగా శారద అలా ఉండిపోతుంది. నాన్న గగన్ ఒకసారి నేను చెప్పేది వినరా అని అంటుంది. అమ్మా ఏంటి చెప్పేది అంటే ఈయన బ్రతికే ఉన్నాడనమాట, బ్రతికే ఉన్నా వీళ్ళు నాటకాలు వేశారనమాట, అయినా ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చాడు, బ్రతికుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా అని అంటాడు గగన్. నాన్న గగన్ ఒక్కసారి నేను చెప్పేది విన్నా అన్న, కోపగించుకోద్దురా, ఒకసారి నేను చెప్పేది విను, ఆయన ఇప్పుడు ఇక్కడ ఉండడమే సేఫ్ రా, లేకపోతే ఎస్పీ సూర్య ఆయన నిజంగా చంపేస్తారా గగన్ అని అంటారు. చంపితే చావని అని అనేసరికి జగన్ చెంప సారీ గగన్ చెంపపై కొడుతుంది శారద. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. నాన్న గగన్ నేను చెప్పేది వినరా, ఆయన ఎలాంటి తప్పు చేయలేదు, నీకు ఈ ప్రపంచంలో ఎవరంటే ఎక్కువ ఇష్టం అంటే నువ్వు నా పేరే చెప్తావు కదా, అలాంటిది నేనే చెప్తున్నాను నాన్న, ఆయన నిజంగా ఎలాంటి తప్పు చేయలేదురా, చేయలేదని నేను నిరూపిస్తాను, నాతో పాటు భూమి కూడా నిరూపిస్తుంది. ఆయన ఎవరిని హత్య చేసే టైప్ కాదు నాన్న, ఆయన మంచితనం ఏంటో నీకే రాను రాను తెలుస్తుంది. నీకు నిజంగా అమ్మపై గౌరవం ఉంటే ఆయన లోపలికి రానివ్వు, లేకపోతే చెప్పు, ఆయనతో పాటు నేను బయటకు వెళ్ళిపోతాను అని అంటుంది శారద. శారద వద్దు శారద, కన్న తండ్రిగా వాడిని నేను పాతికేళ్ళు దగ్గరుండి చూసుకోలేకపోయాను, ఇప్పుడు నువ్వు కూడా నాతో పాటు వచ్చేది శారద అని అంటారు. కృష్ణప్రసాద్ మీరు సైలెంట్గా ఉండండి, నాకు మా అమ్మకి దూరం పెంచాలని చూస్తున్నారు కదా, కానీ ప్రపంచమంతా ఏదైనా నేను మా అమ్మని వదులుకోను. సరే అమ్మా, నీకోసం ఆయన ఇంటికి లోపలికి రాణిస్తాను. కానీ ఒకటి, ఆయన నిజాయితీని నిరూపించుకునేంతవరకే. లేదు ఆయన తప్పు చేశాడు అని సాక్ష్యం ఉంటే ఖచ్చితంగా నేనే ఆయన్ని బయటికి గెంటేస్తాను అని అంటాడు గగన్. ఖచ్చితంగా ఖచ్చితంగా నాన్న, భూమి రా భూమి అని చెప్పి ఇంకా అలా పాపం కృష్ణప్రసాద్ని వీల్ చైర్తో భూమి శారద ఇద్దరు కలిసి లోపలికి తీసుకొస్తారు. గగన్ ఆయన్ని నువ్వే కాస్త అని పాపం శారద అడిగేసరికి ఇంకా వెంటనే గగన్ కృష్ణప్రసాద్ని ఎత్తుకుంటాడు. కృష్ణప్రసాద్ అలా గగన్ వైపు చూస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ని ఎత్తుకొని అలా బెడ్పై పడుకోబెడతాడు గగన్. కృష్ణప్రసాద్ చిన్నప్పుడు గగన్ని ఎత్తుకున్న విషయాల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఐదేళ్ల వయసులో నేను నిన్ను ఇలాగే ఎత్తుకునేవాణ్ణి, ఇప్పుడు నువ్వు నన్ను ఎత్తుకున్నావు. నీ ప్రేమను నాకు దగ్గర చేయడానికే దేవుడు నాకు ఇలాంటి శిక్ష వేసినట్టున్నాడు. ప్రపంచం దృష్టిలో నేను చనిపోయేలా చేసినట్టున్నాడు. ఈ అవకాశాన్ని నేను వాడుకుంటాను, నా కొడుకుకి నేను దగ్గరవుతాను అని పాపం కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ గగన్ వైపు చూస్తూ మురిసిపోతూ ఉంటారు. ఇంకా భూమి అండ్ శారద కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.